హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే ఇవాళ పొడవు వంకాయలతోటి మసాలా వేసి చేశాను. మీరు కూడా ఇలా పొడవు వంకాయలతోటి మీరు ఎప్పుడైనా మసాలా వేసి చేశారా? ఒకవేళ మీరు అలా చేయకపోతే కనుక ఇప్పుడైతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పావు కేజీ వంకాయలతోటి అయితే ఐదు ఆరుగురు అయితే ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అసలు టేస్ట్ అయితే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. వచ్చేసేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక అర కేజీ పొడవు వంకాయలు తీసేసుకుని వాటిని శుభ్రంగా కడిగేసేసేసి ఒక్కొక్క వంకాయని రెండుగా చేసేసి మధ్యలో చక్కగా నాలుగు ముక్కలుగా చేసేసి మసాలా నూనెలో అయితే వేయించుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవన్నీ వేసిన తర్వాత వేగిన తర్వాత చక్కగా ఈ వంకాయలు కూడా వేసేసి వేయించుకున్నాను అనమాట. కానీ నేను ఈ వంకాయలకి అయితే మాత్రం చిన్నులపాయల కారం తీసుకున్నాను. చిన్నులపాయ కారం, కొద్దిగా పుట్నాలు, అలాగే కొద్దిగా సాల్ట్, జీలకర్ర తీసుకున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా అయితే పొడి మసాలా వేసి వంకాయలు వేగిన తర్వాత ఈ మసాలా వేసేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఎన్నిసార్లు చేసినా కానీ మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలని అయితే అనిపిస్తుంది. అసలు మా పిల్లలు అయితే గుత్తి వంకాయ కూర అయితే తింటారు, ఇలా వంకాయలు అయితే మాత్రం తినరు అనమాట, పొడవు వంకాయలు. కానీ ఈరోజు మాత్రం వంకాయలు తీసుకొస్తే మా పాప అసలు వంకాయ చెయ్యొద్దమ్మా అంది. కాదు, నేను ఈసారి చేస్తాను చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే పొడి మసాలా వేసి చేశాను. చాలా చాలా బాగుంది. అసలు మా పిల్లలు అయితే మాత్రం చాలా బాగుందమ్మా అన్నారు. మీరు కూడా ఒకసారి అయితే ఈ కర్రీ కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా చాలా నచ్చింది. ఖచ్చితంగా పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.